కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలతో ప్రజలకు మేలు జరుగుతుందన్నారు మంత్రి Damodar Raja Narasimha. సంగారెడ్డి జిల్లా చౌటుకూరు మండలం శివంపేట గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు మంత్రి. ఈ రోజు నుంచి వచ్చే నెల ఆరవ తేదీ వరకు దరఖాస్తులు తీసుకుంటామని చెప్పారు.
గతంలో కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది, రేపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ప్రజలకు సంబంధించి స్వేచ్ఛగా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వము ఒక దశని నిర్దేశిస్తే ప్రభుత్వ యంత్రాంగము ఆ దశని ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈరోజు ఆరు గ్యారంటీలు ప్రభుత్వమే ప్రజల దగ్గరికి రావాలి. ప్రజల యొక్క ఆశయాలు, వారికి కావలసిన కనీస అవసరాలు ప్రజలతోటి మమేకమై ప్రభుత్వమే ఇలాంటి కౌంటర్లను ఏర్పాటు చేసి మీకు దరఖాస్తులు ఇచ్చి ఆ దరఖాస్తులు నింపండి, మీ అవసరాలను నింపండి, దానిపైన ఖచ్చితంగా ప్రభుత్వము న్యాయం చేస్తుందనే సంపూర్ణ విశ్వాసంతో ఈ praja palana కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టాం. ఈ రోజు నుంచి ఆరో తేదీ వరకు మీరు దరఖాస్తులు నింపి ఈ ఒక్క రోజు అయిపోలేదు. ఇది శివంపేటల పంచాయత్ సెక్రటరీ ఉంటాడు, వారికి సహకరిస్తూ ఇంకా అధికారులు ఉంటారు. ఆ దరఖాస్తులు ఇవ్వండి. అర్హత లబ్ధిదారు న్యాయంగా మీకు ఆ సంక్షేమాన్ని అందియాలి. ఓ శివంపేట, చౌట్కూరు మండల్, పుల్కల్ మండల్, అందోల్ ప్రాంతమే కాదు, సంగారెడ్డి జిల్లానే కాదు, యావత్ తెలంగాణ సమాజానికి సంక్షేమాన్ని అందియాలని తోటి ఆనాడు గతంలో ఇందిరమ్మ పేరు మీద ఏ రకంగా అయితే సేవలు అందించామో అదే పద్ధతిలో ఎలాంటి రాజకీయాలు లేకుండా పేద ప్రజల సంక్షేమము, ప్రాంత అభివృద్ధి, మన జిల్లా అభివృద్ధి.